V S double nine news కి స్వాగతం. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ స్థానిక సంస్థలఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ బీసీ రిజర్వేషన్ పోరాట సమితి, బీసీ కులాల సమన్వయ వేదిక సంయుక్త ఆధ్వర్యంలో హస్తినాపురంలోని అంబేద్కర్ విగ్రహం ముందు నలభై రెండు గంటల సత్యాగ్రహ నిరాహార దీక్ష చేపట్టారు. బీసీల సమగ్ర కులగణన చేపట్టాలని, అదేవిధంగా చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్ల బిల్లు పార్లమెంట్లో పెట్టి ఆమోదం తెలపాలని వారు డిమాండ్ చేశారు. దీక్ష చేసే నిరసనకారులను అరెస్ట్ చేసి వనస్థలిపురం పోలీస్ స్టేషన్ కు తరలించారు.
చేపట్టాలి, చేపట్టాలి, చేపట్టాలి,
కులగణన వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం కులగణన వెంటనే,
చేపట్టాలి, చేపట్టాలి,
రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం కులగణన వెంటనే, జై బీసీ, జై జై బీసీ.
చేపట్టాలి, చేపట్టాలి. జై జై బీసీ, జై.
జై బీసీ.
కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే.
ఐక్యత, బీసీల ఐక్యత, కులగణన వెంటనే, కులగణన వెంటనే, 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 బీసీల ఐక్యత, జై జై బీసీ. కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే,
కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే.
కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే.
అర్థం చేసుకోవాలి.
ఎల్బీనగర్ నియోజకవర్గంలోని హస్తినాపురం డివిజన్ పరిధిలో బీఆర్పీఎస్ నాయకులు కోట్ల వాసుదేవ్ పటేల్ మరియు వాళ్ళ మిత్ర బృందం నిన్న సోషల్ మీడియాలో బీసీ రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికల ముందు నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీ కులగణన చేయాలని చెప్పేసి నలభై రెండు గంటల నలభై రెండు గంటల పాటు దీక్ష చేస్తే దానికి అనుమతినివ్వకుండా వనస్థలిపురం పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పోలీసులు అత్యుత్సాహం ప్రవర్తించి ఈరోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర కనీసము పూలమాల వేస్తే దండ వేయకుండా కూడా నిర్బంధించిన పరిస్థితి వనస్థలిపురం పోలీస్ స్టేషన్ది. గతంలో కూడా రవీంద్ర భారతిలో బి రెవెన్యూ మినిస్టరు బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా చెప్పారు, స్థానిక సంస్థల ముందు ఎన్నికలు నిర్వహించే ముందే బీసీ కులగణన చేస్తానని చెప్పడం జరిగింది. మేము కాంగ్రెస్ పార్టీగా మేము పూర్తిగా మద్దతు ఇస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఎన్నికల ముందు నలభై రెండు శాతం రిజర్వేషన్లు చేయాలి. అదేవిధంగా దేశవ్యాప్తంగా భా భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు కూడా కుల జనగణన చేశాకనే రాష్ట్రంలో స్థానిక సంస్థలు నిర్వహించాలని చెప్పడం కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మీరు ఆలోచన చేసి స్థానిక ఎన్నికల ముందే కులగణన చేసినాకే ఎన్నికలకు పోవాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
పార్టీ కామారెడ్డిలో ఇచ్చిన బీసీ డిక్లరేషన్ హామీలు ఏవైతున్నాయో అవి అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు బీసీ రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షులు కోట్ల వాసుదేవ్ పటేల్, బీసీ సమన్వయ వేదిక అధ్యక్షులు జూలూరి మహేష్ గౌడ్, అట్లే బోయపల్లి శ్రీరాములు గౌడ్ ముగ్గురు నలభై రెండు గంటల పాటు సత్యాగ్రహ నిరాహార దీక్ష చేపడితే కనీసం వాళ్ళకి అనుమతి ఇవ్వకుండా నిర్దాక్షిణ్యంగా అమానుషంగా వాళ్ళు నిరాహార దీక్ష చేస్తున్న వాళ్ళని ప్రజాస్వామ్య విరుద్ధంగా పోలీసులు అక్రమంగా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ అదుపులోకి తీసుకున్న దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ప్రజాస్వామ్య దేశము. ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరునికి నిరసన హక్కు ఉంటుంది. ఆ నిరసన హక్కులో భాగంగా ఈ ప్రభుత్వమే ఈ ప్రభుత్వమే అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇప్పుడున్న అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ హామీ ఏదైతే ఇచ్చిందో బీసీలకు అది అమలు చేయాలని వాళ్ళు కోరుతూ నిరాహార దీక్ష చేస్తే అరెస్ట్ చేయడం ఇది అప్రజాస్వామిక చర్య అని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా ఎల్పి హైదరాబాద్ పరిధిలో కానీ, రాచకొండ కమిషనరేట్ పరిధిలో కానీ, సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో కానీ ఎక్కడైనా నిరాహార దీక్షలు చేస్తే మినిమం కనీసం నిరసన తెలియజేసే హక్కు అవకాశం కల్పిస్తున్నారు అన్ని ఏరియాలలో పోలీస్ అధికారులు, అన్ని పోలీస్ స్టేషన్ల అధికారులు. కానీ వనస్థలిపురం పోలీస్ స్టేషన్ అధికారులు మాత్రం ఇంతకుముందు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే కూడా ఇట్లనే అమానుషంగా ప్రవర్తించే వాళ్ళను అదుపులోకి తీసుకొని ఒక గంట సేపు అక్కడ ఇక్కడ హైదరాబాద్ అంతా తిప్పిర్రు. ఈరోజు కూడా కనీసం వాళ్ళకు వాయిస్ ఇచ్చే అవకాశం లేకుండా, నిరసన తెలియజేసే అవకాశం లేకుండా అమానుషంగా అదుపులోకి తీసుకున్నారు. కేవలం వనస్థలిపురం పోలీసులే ప్రజాస్వామ్య హక్కులను, బీసీల హక్కులను కాలరాస్తున్నారని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా త్వరలో గుణపాఠం కూడా చెప్తామని హెచ్చరిస్తున్నాం.